బాగుపడింది అని గ్రహించిన రైతులు ఏం చేశారు, ఈ నవధాన్యాల్ని నెక్స్ట్ ఇయర్ డబల్ చేశారు. పద్దెనిమిది రకాల విత్తనాలు వేశారు. పద్దెనిమిది రకాల విత్తనాలు వేసినప్పుడు ఇంకా ఆ మొక్కల పెరుగుదల కానీ, నేల ఆరోగ్యం కానీ, నేలలో సేంద్రియ కర్బన శాతం కానీ, నేలలో నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం కానీ ఇవన్నీ పెరిగినాయని గ్రహించిన రైతులు మరొక ప్రయోగం చేసి చూద్దామని చెప్పేసి ఇంకొక తొమ్మిది రకాలు యాడ్ చేశారు. దానికి సంవత్సరం సంవత్సరం ఒక తొమ్మిది రకాలు పెంచుకుంటూ వచ్చారనమాట. సో గత సంవత్సరం వరకు ఇరవై ఏడు రకాల విత్తనాలు పిఎండిఎస్ అని, పిఎండిఎస్ అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్, అంటే ఋతుపవనాలకు ముందుగానే వేసవిలో పొలాల్లో విత్తుకునే విత్తనాలు పిఎండిఎస్ అంటారు. ఈ పిఎండిఎస్ విత్తనాల్లో గత సంవత్సరం వరకు ఇరవై ఏడు రకాల వరకు వేశారు. ఆ ఇప్పుడు ఈ సంవత్సరం ముప్పై రకాల విత్తనాలు వేశారు. ఈ ము వేద్దామని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది రాష్ట్ర స్థాయిలో. ఎందువల్ల అంటే ఈ ముప్పై రకాలు ఉండటం వల్ల జీవ వైవిధ్యం అనేది ఏర్పడుతుంది. ఆ ముప్పై రకాల్లో ఏమేంటి అంటే, సపోజ్ పప్పు దినుసులు తీసుకుంటే మినుములు, పెసలు, శనగలు, కందులు ఇవన్నీ పప్పు దినుసుల్లో వేసుకుంటాం. అలాగే ధాన్యాలు తీసుకుంటే జొన్నలు, మొక్కజొన్న, సజ్జలు ఇవన్నీ తీసుకుంటాం. అలాగే మరి చిరుధాన్యాలు తీసుకుంటే రాగులు, కొర్రలు, మరి సామలు, వరిగలు ఇవన్నీ చిరుధాన్యాలన్నీ కూడా తీసుకుంటాం.
వరిగలు,
వీటితో పాటు మన వ్యవసాయ శాఖ నుంచి ఇచ్చేటటువంటి పచ్చిరొట్ట పైర్లు ఏదైతే ఉన్నాయో అవి జనుము, జీలుగ, పిల్లి పెసర ఇవన్నీ తీసుకుంటాం. అట్లాగే నూనె గింజల్లో కొన్ని నూనె గింజలు ఏంటి, వేరుశనగ, ఆముదము, ఆవాలు, నువ్వులు, ప్రొద్దుతిరుగుడు ఇవన్నీ నూనె గింజల్లో తీసుకుంటాం.
నువ్వులు, నువ్వులు,
అట్లాగే వీటితో పాటు సుగంధ ద్రవ్యాలు, దానిలో మెంతులు, ధనియాలు ఇవన్నీ తీసుకుంటాం.
సుగంధం, ధనియాలు,
వీటితో పాటు కూరగాయలు, ఆకుకూరలు, దుంపజాతి, తీగజాతి ఇవన్నీ కూరగాయల్లో కూడా మనం బెండ, చిక్కుడు, సొర, వంగ ఇవన్నీ తీసుకుంటాం. మరి దుంప జాతిలో క్యారెట్, బీట్రూట్, రాడిష్ ఇవన్నీ తీసుకుంటాం. మరి అట్లాగే తీగ జాతిలో సొర, బీర, కాకర, పొట్ల ఇట్లా ఇవన్నీ తీసుకొని మొత్తం మిక్స్ చేసి బాగా ఆకుకూరల్లో కూడా తోటకూర, పాలకూర, గోంగూర, కొత్తిమీర ఇవన్నీ తీసుకుంటాం.
గుమ్మడి, గుమ్మడి.
ఇవన్నీ మిక్స్ చేసి పొలాల్లో ఒక ఇరవై ఐదు కేజీలు ఒక ఎకరానికి వేసుకున్నట్లయితే ముప్పై రకాలు ఇరవై ఐదు కేజీలు ఒక ఎకరానికి వేసుకోవటం వల్ల నేలలో బాగా సూక్ష్మజీవులన్నీ యాక్టివేట్ అవుతాయి. ఈ మొక్కలు ఒక్కొక్క మొక్క ఒక్కొక్క ఆ వేరు వ్యవస్థ ఒకటేమో బాగా డీప్గా వెళ్ళిద్ది, ఒకటేమో పై పైన వెళ్తుంది, ఒకటి మీడియంగా వెళ్తుంది. ఆ వేరు వ్యవస్థ ఇలా నేలలోకి వెళ్ళినప్పుడు నేలలో ఆ పరోసిటీ అనేది ఏర్పడుతుంది.
నేలలో మరి నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం పెరుగుతుంది. మొక్కల ద్వారా నేలలో ఎప్పుడైతే ఆహార పదార్థాలు రిలీజ్ చేస్తారో అవన్నీ సూక్ష్మజీవులకు ఆహారంగా ఉపయోగపడటం వల్ల అవి నిరంతరం సూక్ష్మజీవులు బాగా కోటాను కోట్ల అభివృద్ధి చెందుతాయి. జనరల్గా మనమంతా రైతులందరూ ఏం చేస్తున్నారు? ఇక్కడ పెట్టాయి, ఇక్కడ పెట్టాయి. పిఎండిఎస్ కిట్లో ముప్పై రకాల విత్తనాలతోటి తయారు చేస్తారు. ఈ ముప్పై రకాల్లో మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి పప్పు ధాన్యాలు, నూనె గింజలు, ధాన్యాలు, చిరుధాన్యాలు, పచ్చిరొట్ట పైర్లు, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ కూడా ఇవన్నీ కలిసి ఉన్నాయి అన్నమాట. ఈ విధంగా ఈ పచ్చిరొట్ట పైర్లని ఒక ఎకరా పొలానికి ఇరవై ఐదు కిలోల చొప్పున వేసుకున్నప్పుడు నేలలో సూక్ష్మజీవులన్నీ అభివృద్ధి చెందుతాయి. నేలలో సేంద్రియ కర్బన శాతం యాడ్ అవుతుంది. నేలలో ఎప్పుడైతే ఒక గ్రాము ఒక గ్రాము కార్బన్ నేలలో పెరిగినప్పుడు ఎనిమిది గ్రాముల నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం పెరుగుతుంది నేలకి. సో వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే మనం తర్వాత వేయబోయే పంటలకి కావాల్సిన పోషకాలన్నీ కూడా నేల నుంచే మొక్కలు తీసుకోవడానికి, నేల ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది ఈ సూక్ష్మజీవులన్నీ ఉన్నప్పుడు. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పకుండా వారికి ఉన్నటువంటి పూర్తి విస్తీర్ణంలో, అంటే ఒక ఐదు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు వేసి వదిలేయటం కాదు, ఐదు ఎకరాలు కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలో చేయాలి అంటే పిఎండిఎస్ విత్తనాలు కంపల్సరిగా వేసుకోవాలి అని రైతులకి మన సిబ్బంది, వెలుగు, వ్యవసాయ శాఖ అందరూ కలిసి ఈ పిఎండిఎస్ విత్తనాల్ని ఈ సీజన్లో అందరికీ అందించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇది నెంబర్ వన్ ప్రిన్సిపల్. మనకెన్నుంది మొత్తం తొమ్మిది తొమ్మిది సార్వత్రిక సూత్రాల్లో ఫస్ట్ది భూమిని మూడు వందల అరవై ఐదు రోజులు పంటలతో కప్పి ఉంచాలి.
తొమ్మిది పంటలతో
రెండోది ఏంటంటే జీవ వైవిధ్యం, పంటల వైవిధ్యం, పలు పంటల విధానంలో సాగు చేయాలి. మోనోక్రాపింగ్, ఏక పంటలు వద్దు, పలు పంటల ముద్దు.
పలు పంటల ముద్దు.
కాబట్టి పలు పంటల విధానంలో ప్రకృతి వ్యవసాయంలో ఇవన్నీ కూడా ఇన్ని రకాల పంటలు కలిపి వేసుకోవాలి. ఈ పిఎండిఎస్ వేయటం వల్ల ఇంకొక ఉపయోగం ఉంది ఏంటంటే వేసవిలో పశువులకి మేత దొరకదు. ఈ మేత దొరకనప్పుడు పిఎండిఎస్ వేసిన పొలాల నుంచి ఒక సెంటు వంద రూపాయలకి అమ్మారు గతంలో మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వేసుకొని, వేసవిలో మేత లేక, పచ్చిగడ్డి లేక. ఈ పచ్చిగా ఇట్లా పిఎండిఎస్ ముప్పై రకాల విత్తనాలు కలిపి వేసినప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ మేత మేసిన ఆ పశువులు కూడా ఎక్కువ పాల దిగుబడి వస్తుంది, పాలలో వెన్న శాతం కూడా అధికంగా ఉంటుంది.
నేలలో కలుపు రాదు. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మరి పిఎండిఎస్ విత్తనాలు అనేది కంపల్సరిగా వేసుకోవాలి. రెండవ సూత్రం పంటల వైవిధ్యము. పలు పంటలు వేసుకోవాలి కానీ ఏక పంట వేసుకోకూడదు. దానివల్ల జీవ వైవిధ్యము, దానివల్ల నేలలో సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి, నేలలో సేంద్రియ కర్బన శాతం పెరుగుతుంది, నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం పెరుగుతుంది, కలుపు నివారణ అవుతుంది.
పురుగులు తెగులు
తర్వాత పంటకు కావాల్సిన పోషకాలన్నీ కూడా నేల నుంచి అందించడానికి సిద్ధంగా ఉంటాయి.
పురుగులు తెగులు రావు.
మూడవ సూత్రం ఏంటి?
ఆ,
ఆచ్ఛాదన చేయాలి. ఒకవేళ ఎప్పుడైనా సరే ఈ ఈ పంటలు సజీవమైన పంటలు లేకుండా ఇంకెక్కడైనా ఖాళీగా ఉందనుకోండి భూమి, అప్పుడు ఈ గడ్డి మనకి ఏది దొరికితే దాంతో ఆచ్ఛాదన అనేది చేయాల్సి ఉంటుంది. దానివల్ల కూడా ఏంటంటే నేల టెంపరేచర్ ఎక్కువ పెరగకుండా కూల్ అవుతుంది. దీంతో సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి, మళ్ళా సేంద్రియ కర్బన శాతం పెరుగుతుంది అన్ని.
కలుపు రాదు. కలుపు కూడా రాదు.
నాలుగో సూత్రం ఏంటి? తేలికపాటి దుక్కులు, లోతు దుక్కులు చేయకుండా.
అరక
జనరల్గా మన వ్యవసాయ శాఖ నుంచి ఏం చెప్తాము, ప్రతి సంవత్సరం కూడా లోతు దుక్కులు చేయండి, అది వేసవిలో చేయండి అని చెప్తాం. కానీ దానికి ప్రకృతి వ్యవసాయంలో ఏం చెప్తామంటే లోతు దుక్కులు చేయటం వల్ల మనకి ఏదైతే గాలిలో ఉన్న కార్బన్ని, కార్బన్ డైఆక్సైడ్ని అంతా కూడా మొక్కలు గ్రహించి కార్బోహైడ్రేట్స్ రూపంలో నేలలోకి అందిస్తాయో, ఇది మరలా తిరిగి ఆక్సిడైజేషన్ అనేది జరిగి, ఆక్సీకరణ జరిగి మరలా గా నేలలో ఉన్న కార్బన్ అంతా కూడా గాలిలోకి వచ్చేస్తుంది. నేలలో కార్బన్ శాతం మరలా తగ్గిపోయింది. కాబట్టి లోతు దుక్కులు చెయ్యొద్దు అని చెప్తాం. Less tillage or minimal tillage మాత్రమే చేయాలి. అలా చేయటం వల్ల నేలలో ఉన్న కార్బన్ శాతం ఇంప్రూవ్ అవుతుంది. అట్లాగే సూక్ష్మజీవులు చనిపోవు, చాలా సెన్సిటివ్గా ఉంటాయి సూక్ష్మజీవులు, సూక్ష్మజీవులు చనిపోకుండా ఉంటాయి. నేలలో ఆ స్ట్రక్చర్, భూ భౌగోళిక పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి అన్నమాట. అది ఒక స్ట్రక్చర్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత దాన్ని డిస్టర్బ్ చేయటం వల్ల నేలంతా కూడా అట్లా తట్టు గారినట్లు అయిపోయి ఆ వాటర్ నేల కిందకి దిగిపోకుండా పర్కులేషన్ అనేది తగ్గిపోతుంది. సో నాలుగో సూత్రం ఏంటంటే లోతు దుక్కులు చేయకూడదు, తేలికపాటి దుక్కులు చేసుకోవాలి. ఐదో సూత్రం ఏంటి?
దేశం.
దేశీ విత్తనాలను ఉపయోగించాలి. ఎందుకు ఉపయోగించాలి దేశీ విత్తనాలని అని అంటే దేశీ విత్తనాలకి రోగ నిరోధక శక్తి బాగా ఉంటుంది, అట్లాగే క్లైమేట్ రెసిలియన్స్ ఉంటుంది, ప్రకృతి వైపరీత్యాలని తట్టుకునే కెపాసిటీ ఉంటుంది. అట్లాగే దేశీ విత్తనాల్లో చాలా రుచికరంగా ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట దేశీ విత్తనాలు. అంత మాత్రమే కాదు, పోషకాలు అధికంగా ఉంటాయి దేశీ విత్తనాల్లో. కాబట్టి మనం దేశీ విత్తనాలనే ఉపయోగించడానికి ప్రయత్నం చేయాలి. అట్లా మన విత్తనాల్ని మనమే తయారు చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఐదో సూత్రం ఏంటి?
వ్యవసాయంలో పశువుల అనుసంధానం.
ఆ, వ్యవసాయంలో పశువుల అనుసంధానం. పశువుల అనుసంధానం చేస్తే ఏమవుతుంది వ్యవసాయంలో అంటే ఇన్కమ్ వస్తుంది. ఫస్ట్ పాలు పాలు వస్తాయి పశువుల నుంచి. పశువులు అంటే ఒక్క పశువులేనా?
కోళ్ళు, గొర్రెలు,
కోళ్ళు, మేకలు, గొర్రెలు అన్నీ అనుసంధానం చేస్తాం. వీటన్నిటి వల్ల రైతుకి అదనంగా ఆదాయం వస్తుంది. మనం పాడలు అంటే మన పంటల దిగుబడి తీసుకున్న తర్వాత పాడలు, ఆ గడ్డి అంతా కూడా పశువుల మేతగా ఉపయోగించుకోవచ్చు.
వాటి నుంచి వచ్చే ఎరువులు,
అట్లాగే పశువుల నుంచి వచ్చే ఆవు పేడ, ఆవు మూత్రము, దాన్ని మనం ఇన్పుట్స్ తయారు చేసుకోవడానికి అవేంటి?
పాలు,
ఘనజీవామృతము, ద్రవజీవామృతము, పంచగవ్య, బీజామృతము, ఇవన్నీ తయారు చేసుకోవడానికి ఉపయోగించుకుంటాం. పశువుల నుంచి వచ్చేటటువంటి ఆవు పేడ, ఆవు మూత్రం, అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము, నీమాస్త్రము ఏది తయారు చేయాలన్నా కానీ దానిలో కొంత ఆవు పేడ, ఆవు మూత్రము వేస్తాం.
ఆవు మూత్రం.
కాబట్టి వ్యవసాయంలో పశువుల అనుసంధానం అనేది ఎన్నో సూత్రం?
ఆరు ఆరు మేడం.
ఆరో సూత్రం. ఏడో సూత్రం ఏంటి?
జీవ
జీవ ఉత్ప్రేరకాలను ఉపయోగించటం. జీవ ఉత్ప్రేరకాలు అంటే ఏంటి?
ఘన ఘన ద్రవ జీవం, పంచగవ్యం, ఎగ్గన్,
ఘనజీవామృతం, ద్రవజీవామృతం, పంచగవ్య, fish amino acid, egg amino acid, ఇవన్నీ జీవ ఉత్ప్రేరకాలు. అంటే యాక్టివేట్ చేస్తాయి అన్నమాట నేలలో ఉన్న జీవాన్ని. ఘనజీవామృతంలో మొక్కలకు కావాల్సినటువంటి కోటాను కోట్ల బ్యాక్టీరియా ఉంటాయి. అవన్నీ కూడా నేలకి ఆరోగ్యాన్ని ఇస్తాయి, మొక్కలకు కావాల్సిన పోషకాలను ఇస్తాయి. వీటన్నిటినీ మనం మల్టిప్లై చేయడానికి ఉపయోగించుకోవడానికి ఈ ఘన ద్రవ జీవామృతాలన్నీ ఉపయోగించుకోవాలి. మన ఎనిమిదవ సూత్రం ఏంటి?
చీడపీడల నివారణకు కషాయాలు వాడాలి
కషాయం,
ఆ చీడపీడల నివారణ కోసం బొటానికల్ ఎక్స్ట్రాక్ట్స్, ఆకుల నుంచి తీసినటువంటి కషాయాలు.
మేడం.
అది దశపర్ణి కషాయం అవ్వచ్చు, నీమాస్త్రం అవ్వచ్చు, బ్రహ్మాస్త్రం అవ్వచ్చు, అగ్నాస్త్రం అవ్వచ్చు.
బ్రహ్మ బ్రహ్మాస్త్రం,
ఈ అస్త్రాలన్నీ ప్రయోగిస్తాం. ఈ అస్త్రాలన్నీ ముఖ్యంగా మనం ఆకుల నుంచి తయారు చేస్తాము. మన బెల్లం కొండ కాబట్టి ఈ గ్రామంలో బెల్లం ఉంటుంది, కొండలు ఉంటాయి కాబట్టి ఆ కొండల్లో ఉన్న ఆకులన్నీ తెచ్చి మనం ఇక్కడ కషాయాలు తయారు చేసుకోవడానికి ఉపయోగించుకుంటాం అన్నమాట. ఆకులు తేవడానికి వెళ్ళినప్పుడు మనకి వాకింగ్ చేస్తాం, బాడీ ఎక్సర్సైజు, శారీరకంగా హెల్తీగా ఉంటాం. అక్కడికి వెళ్ళినప్పుడు మంచి గాలి, ఆక్సిజన్ అందుతుంది, ఆరోగ్యానికి మంచిది. అలా ఆకులన్నీ తీసుకొచ్చి ఇక్కడ దంచి చక్కగా ఆవు పేడ, ఆవు మూత్రం కలిపేసేసి కషాయాలు తయారు చేస్తాం.
నూరాలు,
సో ఈ తయారు చేసిన కషాయాలు మాత్రమే ఉపయోగించుకోవాలి పురుగులు తెగుళ్ళు నివారణకి. ఇక లాస్ట్గా తొమ్మిదవ సూత్రం ఏంటి?
ఎటువంటి పరిస్థితుల్లో
రసాయనాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించకూడదు. ఎవరైతే ఈ పైన పద్ధతులన్నీ పాటించారో, అంటే మూడు వందల అరవై ఐదు రోజులు పొలాల్ని కప్పి ఉంచటం, జీవ వైవి పంటల వైవిధ్యము, అట్లాగే పశువులను అనుసంధానం చేయటం, దేశీ విత్తనాలను వాడటం, జీవ ఉత్ప్రేరకాలు వాడటం, కషాయాలు వాడటం, తేలికపాటి దుక్కులు చేయటం, ఇవన్నీ ఎవరైతే ఫాలో అయ్యారో అలాంటి వారికి ఏం అవసరం ఉండదు?
పురుగు మందులు పురుగు మందులు అవసరం.
రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు వాడవలసిన అవసరం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఇలా చేస్తే రైతుకి ఎన్ని రకాల ఉపయోగాలు అంటే, ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల ఫస్ట్ ఏంటంటే భూమిలో సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి. రెండోది ఏంటంటే భూమిలో సేంద్రియ కర్బన శాతం పెరుగుతుంది. మూడోది ఏంటి, నేలలో నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం పెరుగు పెరుగుతుంది.
సామర్థ్యత
నెక్స్ట్ త- తర్వాత పంటకు కావాల్సిన పోషకాలన్నీ భూమి నుంచి, నేల నుంచి అందిస్తాయి.
పోషకాలన్నీ అందిస్తుంది.
ఆ తర్వాత ఏంటి,
వానపాములు
కలుపు నివారణ అవుతుంది. ఆ తర్వాత ఏంటి, పంటలు ప్రకృతి వైపరీత్యాలని తట్టుకుంటాయి. ఎలా అని అంటే వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది. సాయిల్ లూజ్గా ఉంటుంది కదా, వేరు వ్యవస్థ ఎప్పుడైతే పటిష్టంగా ఉందో అది వరదలు వచ్చినా, వర్షాలు వచ్చినా, గాలులు వచ్చినా పడిపోకుండా చక్కగా నిటారుగా నిలబడి ఉంటాయన్నమాట. సో అది వర్షాలు వచ్చినా తట్టుకుంటుంది, అది ఎండలైనా తట్టుకుంటుంది. వర్షానికి ఇప్పుడు వర్షాధారంగా చచ్చిపోతాయి. అదే ప్రకృతి వ్యవసాయ విధానంలో చేసే పొలాలు ఆరోగ్యంగానే ఉంటాయి. ఎందుకంటే వాటికి ఆకుల్లో కూడా ట్రైకోమ్స్ అనేవి ఇంతంత పొడవుగా బాగా అభివృద్ధి చెంది ఉంటాయి. ట్రైకోమ్స్ ఎక్కువగా ఎప్పుడైతే అభివృద్ధి చెంది ఉంటాయో అప్పుడు పురుగుల్ని తెగుల్ని తట్టుకుంటాయి. గాలిలో ఉన్న తేమను కూడా గ్రహిస్తాయి. మనం బ్రిక్స్ వాల్యూ అని కూడా తీసుకుంటున్నాం. ఆకుల నుంచి రసాన్ని తీసి ఆ రిఫ్రాక్టోమీటర్లో వేసి దాన్ని రీడింగ్ చూసినప్పుడు అది పంతొమ్మిది ఇరవై ఉంటుంది ప్రకృతి వ్యవసాయం విధానంలో చేసిన వాటిలో. బ్రిక్స్ వాల్యూ అంటే ఈ కార్బోహైడ్రేట్స్ కంటెంట్, షుగర్స్ కంటెంట్ ఆ లీఫ్లో ఎక్కువగా ఉన్నప్పుడు మరి దిగుబడులు ఎక్కువ వస్తాయి, మొక్కలకు రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా అన్ని బెనిఫిట్సే. ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం చేసి తీరాల్సిందే. ఇంత మంచి కార్యక్రమాన్ని అటు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, మరి అన్ని శాఖల అధికారుల ద్వారా కూడా సమన్వయం చేసి దీన్ని రైతుల్లోకి తీసుకువెళ్ళాలి అన్న కాన్సెప్ట్ తోటి అది ప్రారంభించారు. కాబట్టి ఈరోజు ఇక్కడ మరి మనం జిల్లా స్థాయిలో కన్వర్జెన్స్ మీటింగ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేసుకున్నాం. తర్వాత ఈరోజు ఇక్కడ బెల్లంకొండలో మండల స్థాయిలో అన్ని శాఖల అధికారులతోటి ఈ కన్వర్జెన్స్ మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకొని అందరి ద్వారా కూడా ఇది అయిపోయిన తర్వాత గ్రామ స్థాయిలో ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా ఈ వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులతోటి ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ప్రకృతి వ్యవసాయం మీద ర్యాలీలు నిర్వహించి ప్రకృతి వ్యవసాయంలో వేస్తున్నటువంటి వివిధ రకాల మోడల్స్ ఏవైతే ఉన్నాయో, ఏటీఎం మోడల్ కానీ, ఏ గ్రేడ్ మోడల్ కానీ, ఇట్లా కాంపాక్ట్ బ్లాక్స్ ఎక్కడెక్కడైతే వేసుకోవాలి అనేది ఒక నిర్ణయానికి వచ్చి ఈ మోడల్స్ అన్నీ కూడా గ్రౌండింగ్ చేయటము. మరి అట్లా అంతా బాగానే ఉంది, బాగానే చెప్తున్నారు, ఇంత ఎండల్లో ఇవి వేసుకోవాలంటున్నారు, ఇంత వర్షాలు లేవు కదా, ఎండలో వేస్తే ఈ మొలకలు వస్తాయా చెప్పాలి. ఎండలో వేస్తే మొలకలు వస్తాయా? రావు. మరి అప్పుడు ఏం చేయాలి? విత్తనాల్ని గుళికల రూపంలో తయారు చేసుకోవాలి. విత్తన గుళికలు చేసుకోవటం కోసం మనకి విత్తనాలు, బీజామృతం, బంకమన్ను, ఘనజీవామృతం, బూడిద ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి కలిపి విత్తనాలకి ముందుగా బీజామృతంతో విత్తన శుద్ధి చేయాలి. తర్వాత ఈ బంకమన్ను, బూడిద, మరి ఘనజీవామృతం ఇవన్నీ మెత్తగా పొడి చేసి జల్లెడతో అరిసెల పిండి ఉంటుంది కదా, జల్లిచ్చే జల్లెడ ఉంటుంది కదా, అలా జల్లెడతో అరిసెల పిండి లాగా మెత్తగా చేసుకొని తర్వాత ఈ విత్తనాలకి ముందు జీ బీజామృతంతో విత్తన శుద్ధి చేసి తర్వాత బంకమన్నుతో వాటికి కలిపేసేసి గుళికల రూపంలో, విత్తన గుళికల రూపం, తర్వాత ఘనజీవామృతం కోటింగ్, తర్వాత బూడిద కోటింగ్ ఇస్తాం. అలా ఇవ్వటం వల్ల ఇప్పుడు కూడా వేసవిలో పొలాలు సిద్ధం చేసుకొని వెంటనే పిఎండిఎస్ విత్తనాలు వేసేస్తే వర్షాలు వచ్చేంత వరకు అవి అలాగే ఉండి ఒక్క వర్షం పడగానే మొత్తం ఒకేసారి మొలకొస్తాయి. అప్పుడు ఎవరైతే పిఎండిఎస్ విత్తనాలు వేస్తారో వారి పొలాలు పచ్చగా ఉంటాయి. వేయని వాళ్ళ పొలాలు ఎలా ఉంటాయి?
ఎండిపోయి
ఎండిపోయి ఉంటాయి, భూమి చౌడు బారుతుంది, పగుళ్ళు వస్తాయి. ఇక్కడ మొక్కలు ఉండటం వల్ల ఏమవుతుంది? పిఎండిఎస్ విత్తనాలు వేసి మొక్కలు ఉండటం వల్ల నేల తేమగా ఉంటుంది, పచ్చగా ఉంటుంది, సూక్ష్మజీవులు చల్లదనం ఉంటుంది.
తేమగా ఉండిద్ది, పచ్చగా
టెంపరేచర్ కూడా మనం అక్కడ డెబ్బై ఎక్కడ మొక్కలు లేని దగ్గర డెబ్బై డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉష్ణోగ్రత ఉంటే ఇక్కడ ముప్పై ఉంటుంది. మనం టెస్ట్ చేస్తుంది. ఇది శాస్త్రవేత్తలు, విదేశీ శాస్త్రవేత్తల పరిశోధనలో తేలింది. మన ఆంధ్రాలో కూడా అనంతపూర్లో టెస్ట్ చేసి చూశారు కాబట్టి అంత ఉష్ణోగ్రతల వ్యత్యాసం కూడా ఉంది, నేలలు కూడా కూలింగ్గా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా పిఎండిఎస్ విత్తనాలు వేసుకునే విధంగా ప్రతి క్యాడర్ కూడా చూడాలి. ఈ క్యాడరు విత్తనాలు తయారు చేయాలి అంటే డబ్బులు కావాలి. ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
లోన్లు
ఎస్ఐ లోన్లు కావాలి. లోన్లు లోన్లు ఎవరిస్తారంటే వెలుగు సిబ్బంది. వెలుగు నుంచి లోన్లు ఇచ్చేసి వెలిగిస్తారు అందరినీ. అందరిలో వెలుగుని తెప్పించేది ఎవరు? వెలుగు సెర్ప్. దీని నుంచి మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఎవరు అడిగితే వాళ్ళకి లోన్లు ఇచ్చేస్తారు. ప్రకృతి వ్యవసాయం కోసం లోన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అసలే కొత్త పీడీ గారు కూడా జాయిన్ అయినట్టున్నారు, ఝాన్సీ గారా పేరు. ఓకే, మహిళ ఇప్పుడు ఉమెన్ ఎంపవర్మెంట్ పెరిగిపోయింది మనందరికీ కూడా. సో ఒక పీడీ డిఆర్డిఏ ఒక మేడం గారు కూడా జాయిన్ అయ్యారు. కాబట్టి ఇక నుంచి మన వాళ్ళు ఏదో ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ వెలుగు నుంచి లోన్లు తీసుకొని పిఎండిఎస్ విత్తనాలు తయారు చేసి ఎంతమంది రైతులు ఉంటే అంతమంది రైతులకు కూడా విత్తనాలు అందించాలి. ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఉన్న దగ్గర ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఆ గ్రామాల్లో ఈ విత్తనాలు అందిస్తారు. లేని దగ్గర కూడా ఏవో గారి సారథ్యంలో విఏఎస్ అందరూ కూడా ఈ విత్తనాలు తయారు చేసి ఎంతో కొంత కొంతమందికి అలవాటు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విధంగా ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు మున్ముందుకు పల్నాడు జిల్లాలో ప్రగతి పథంలో మీరందరూ నడిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.